Tollywood hero megastar Chiranjeevi ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా గడుపుతున్న విషయం మనందరికీ తెలిసిందే. వరుస సినిమాలతో క్షణం కూడా తీరిక లేకుండా గడుపుతూ ఉన్నారు మెగాస్టార్ చిరంజీవి. ఒక సినిమా విడుదల కాకముందే ఇంకో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ దూసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇక ఇది ఇలా ఉంటే ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న సినిమా విశ్వంభర. ఇక ఈ యొక్క సినిమాకు వశిష్ఠ మల్లిడి దర్శకత్వం వహిస్తూ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. అనుకున్నట్లుగా జరిగి ఉంటే ఈ యొక్క సినిమా ఈ ఏడాది సంక్రాంతి పండుగకు విడుదలై ఉండేది. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల ఈ యొక్క సినిమా విడుదల తేదీని వాయిదా వేసిన విషయం మనందరికీ తెలిసిందే. కాగా సోఫియో ఫ్యాంటసీ జోనర్లో రూపొందుతున్న ఈ యొక్క చిత్రాన్ని యూవీ క్రియేషన్స్ బ్యానర్పై వంశీ కృష్ణారెడ్డి, ప్రమోద్ ఉప్పలపాటి, విక్రమ్ రెడ్డి ఈ యొక్క సినిమాను అత్యంత భారీ బడ్జెట్తో సంయుక్తంగా రెండు వందల కోట్ల రూపాయలతో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంపై అభిమానుల్లో భారీగానే అంచనాలు ఉన్నాయి. కాగా హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఈ యొక్క చిత్రం నుంచి తొలి పాటను విడుదల చేసింది చిత్రబృందం. రామరామ అంటూ ఈ యొక్క పాట సాగుతూ ఉంది. రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించగా ప్రముఖ సంగీత దర్శకుడు ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి స్వరపరిచారు. ఇక నేడు హనుమాన్ జయంతి సందర్భంగా రామరామ అనే పాటను విడుదల చేసింది చిత్రబృందం. కాగా శంకర్ మహాదేవ్ ఆలపించిన ఈ యొక్క పాటకు Shobi master, Lalitha master choreography అందించారు. హనుమంతుని మహాన్విత్వం, రామునిపై భక్తి గురించి వివరించిన ఈ యొక్క పాట అందరినీ ఆకట్టుకుంటూ ఉంది. ప్రస్తుతం ఈ యొక్క పాట సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ఇక పాట విడుదలైన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో నిలిచింది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క పాటను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క పాట ఇరవై నాలుగు గంటల్లోనే ట్వంటీ మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డును నెలకొల్పింది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే రామరామ పాట విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే ట్వంటీ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో నిలవడమే కాకుండా టాలీవుడ్ ఇండస్ట్రీలో అతి తక్కువ సమయంలోనే ట్వంటీ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసిన సరికొత్త రికార్డు నెలకొల్పిన సాంగ్గా ఈ యొక్క సాంగ్ నిలవడం మరో విశేషం. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది.